మెగాస్టార్ తనయుడిగా ఎంట్రీ ఇచ్చిన రామ్ చరణ్ మెగా పవర్ స్టార్ గా మెగా అభిమానుల మనసు దోచేశాడు. చిరులోని గ్రేస్ ను యాస్టీస్ గా దించేసిన రామ్ చరణ్ కెరీర్ కాస్త అటు ఇటుగా ఉన్న తరుణంలో తమిళ చిత్రం తని ఒరువన్ రీమేక్ గా వచ్చిన ధృవ సూపర్ సక్సెస్ అందించింది. ఈ హిట్ తో చెర్రీ మరోసారి తన సత్తా ప్రూవ్ చేసుకున్నాడు. మెగా హీరోల్లో ఎంతమంది ఎన్ని హిట్లు కొట్టినా చరణ్ హిట్ కొడితే ఆ లెక్క వేరేలా ఉంటుంది. బాస్ తనయుడుగా మెగా పవర్ స్టార్ సినిమాల సెలక్షన్స్ విషయంలో ఎప్పుడూ మెగాస్టార్ ను కాదనడు. రామ్ చరణ్ నటించే సినిమాల ఫైనల్ ఎడిటింగ్ కాపీని ముందుగా చిరంజీవికి చూపించడం ఒక సెంటిమెంట్. కానీ ధృవ సినిమా విషయంలో మెగాస్టార్ సలహాలేవి అడగలేదు. ఆ సినిమాలో హీరో క్యారెక్టర్ కంటే విలన్ పాత్ర హైలైట్ అవుతుందని చిరు అసంతృప్తి వ్యక్తం చేసినట్లు వార్తలొచ్చాయి. మెగాస్టార్ ఓకే అంటేనే కథను కానీ డైరెక్టర్ ను కానీ ఓకే చేసే రామ్ చరణ్ మొదటిసారి చిరు సలహాను కాదని నిర్ణయం తీసుకున్నాడు. ఎలాగంటే రంగస్థలం 1985 సినిమా విషయంలో ఈ ఆనవాయితీని బ్రేక్ చేయబోతున్నాడు రామ్ చరణ్. ఈ సినిమా సుకుమార్ స్టైలిష్ మూవీలా కాకుండా కొత్తగా ఉండబోతుంది. ఈ చిత్రానికి ఫైనల్ కట్ ను నిర్ణయించే అధికారం సుకుమార్ కు తప్ప మరెవరికీ ఉండదని చరణ్ నిర్ణయించాడట. ఈ టైటిల్ విషయంలో మెగాస్టార్ తో చిన్నపాటి డిస్కషన్ నడిచి చిరు అభ్యంతరం వ్యక్తం చేసి టైటిల్ పై పూర్తి వ్యతిరేకత చూపించాడట. టైటిల్ మరీ పాతగా ఉందని ఫ్యాన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారో అని అభిప్రాయపడ్డాడట. ఎప్పుడో చిరు మాటని కాదనని చెర్రీ ఈసారి తండ్రి మాటను కూడా పెడచెవిన పెట్టి సుకుమార్ ఇష్టానికే ప్రాధాన్యత ఇచ్చాడు. అలాగే ఇప్పుడు ఫైనల్ ఎడిటింగ్ విషయంలో కూడా చిరంజీవి సలహాలు తీసుకోవడం లేదని సమాచారం. ఎందుకంటే చిరంజీవి ఇంకా పాత కమర్షియల్ పద్ధతిలోనే ఆలోచిస్తున్నారని చరణ్ ఫీల్ అవుతున్నాడట. ఈ ఆలోచనలు తను కొత్తగా చేయబోయే సినిమాలకు సెట్ కావు కాబట్టి ఆయన సలహాలు తీసుకోకపోవడమే బెటర్ అని చరణ్ నిర్ణయించుకున్నట్లు సమాచారం. మెగా కాంపౌండ్ నుండి బయటకు వచ్చిన ఈ news ప్రస్తుతం అందరినీ అవాక్కయ్యేలా చేస్తుంది. రంగస్థలం అనే టైటిల్ పాతగా ఉన్నా సినిమా మాత్రం చాలా వినోదభరితంగా ఉంటుందట. సుకుమార్ కోసం చెర్రీ తీసుకున్న ఈ నిర్ణయం సినిమాకు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి. దాదాపు ఇండస్ట్రీలో ఉన్న హాస్య నటులందరినీ సుకుమార్ ఈ సినిమా కోసం వాడేశారట. సుకుమార్ కోసం చెర్రీ తీసుకున్న ఈ నిర్ణయం సినిమాకు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.